పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం ఆరు గ్యారంటీల అమలుపై నాయకులను నిలదీయలే. అధికారం కోసమే పథకాలను అమలు చేస్తామంటుండ్లు. ప్రజల అవసరాలను గుర్తించి పథకాలు పెట్టిన కేసీఆర్ ప్రజాసేవ అభివృద్ధిని ఆకాంక్షించే ఈశ్వరన్నను ఆదరించాలి. జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ అన్నారు. నాటి నుంచి నేటి వరకు అబద్దాలు చెప్పి మోసం చేయడం కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నాయకులకు అలవాటుగా మారిందని పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ విమర్శించారు. ముత్తారం మండలం మైదబండ గ్రామంలో పెద్దపల్లి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
పండించిన పంటకి కనీసం మద్దతుతో ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్. ఐదు వందల రూపాయల బోనస్ అంటే మీరు ఆలోచన చేయండి, ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటళ్ళు పడతాయి ప్రతి ఎకరాన వరి. ప్రతి ఎకరముల ముప్పై క్వింటళ్ళు ఇంటూ ఐదు వందల రూపాయలు వేసుకుంటే ఎంత డబ్బు వస్తుందో మీరు ఆలోచన చేయాలి. దాంతో రైతుకు బలం చేకూర్చే ప్రయత్నం.
విన్నారు కదా ఇక ఐదు వందల రూపాయలు, ఇరవై ఐదు వందల రూపాయలు. ఇప్పుడు ఏమైనా అని అడిగితే ఆగరాదురు, మేము సినిమా చూపించినాం. సినిమా అంటే ఒక్క సినిమా చూపిస్తే మీకు ఇక సినిమా ఇలా ఇక ఇలా ఫస్ట్ ఏం చెప్పారు, ఇరవై ఐదు వందలు అన్నారు. రెండోది గ్యాస్ సిలిండర్ అన్న ఐదు వందలు, మూడోది బస్ అన్నారు. ఆ కాగితంలో ఉన్నది మీకు. ఆ మూడో దాన్ని బస్సు ముందరే పెట్టిర్రు. ఇక బస్ కథ ఎట్లున్నదో మీరే చూస్తారు. ఈ బస్సును ఎక్కువ వాడేది ఉద్యోగస్తులు, రోజు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు వాళ్ళు వాడతారు తప్ప ప్రజలు వాడతలేరు. పోక పోక బస్సు ఎక్కితే ఇవి ఎట్లా కొట్టుకుంటారో చూడు. ఇక ఇదేం తెలుసా మీకు? అసలు కథ తెలియదు మీకు, ఇది ఈ కథ తెలియదు మీకు. మొన్నటిదాకానే ఆడోళ్ళు శిఖలు శిఖలు పట్టుకున్నారు, ఇళ్ళ కొట్టుకునేది భర్తలు ఇద్దరు. నా భార్య కూర్చుంటారంటే నా భార్య. ఈ కథ గిట్లున్నది. ఇక ఈసారి ఓటు వేస్తిరా కర్మం గాలి. కేసీఆర్ తెలివి లేనోడా, ఒక పంటకి రెండు పంటలకి ఇస్తాను, రైతులు మూడు పంటలు ఎత్తారు, ఇయ్యవా మూడు పంటలకు అన్నాడు ఇక మన సిపాయి తుపాకు రాముడు రేవంత్ రెడ్డి.
మూడు పంటలకు ఇస్తాను అన్నాడు. ఉరుకుర్రి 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 రెండు లక్షలు తెచ్చుకోరి, కేసీఆర్ లక్ష మాఫీ చేస్తే రెండు లక్షలు తెచ్చుకోరి అన్నాడు. చేసిండా మాఫీ? ఆయనే డేట్ పెట్టిండు, డిసెంబర్ తొమ్మిది నాడు రాగానే మొదటి సంతకం పెడతా అన్నాడు. ఇక మా అక్క చెల్లెలకు లక్ష దిక్కు పెట్టు, బంగారం దిక్కు పెట్టు, బంగారమే చూస్తాం, అవునా కాదా? బంగారం అంటే ఇష్టం ఉంటుంది కదా. తులం బంగారం ఇస్తా అన్నారు, వచ్చిందా? రాలే. కనుక నేనేమంటున్నా, ఈసారి వాళ్లకు కర్రు కాల్చి వాత పెట్టకపోతే మేము ఏమి ఇయ్యకపోయినా వాళ్ళు మాకే ఓట్లు వేస్తారంటారు, ఇయ్యరు. ఈసారి మాకు ఎంపీ ఎలక్షన్లలో మాకు బలం ఇస్తే మేము ప్రభుత్వంలో రాం, మాకు అధికారం రాదు. మీకోసం కొట్లాడడానికి కేంద్ర ప్రభుత్వంలో ఉండి మన ఈశ్వరన్న మన కోసం యుద్ధం చేస్తే, మేము ఎప్పుడో ఒక్కడ బేగంపేట కాడనో ముత్తారం కాడనో ధర్నాలు చేస్తే, వీళ్ళు నిన్న కేసీఆర్ బయలుదేరి రైతు బంధు ఇయ్యలేదంటే నిన్న మొదలుపెట్టి రిచ్చుడు. కేసీఆర్ బయటికి వెళ్ళి తిరుగుతుండంటే ఇప్పుడు భయపడుతున్నారు. రైతు బంధు కూడా రైతు రుణమాఫీ చేస్తామని నమ్ముతలేరు ప్రజలని. ఏ ఊరు పోతే ఆ ఊరు దేవుని మీద ఒట్టు పెట్టుకుంటాడు ముఖ్యమంత్రి. ఎప్పుడైనా దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకుంటే వాళ్ళని చూసినామా మనం? అనుమానాలను వీక్కత్తాండి ఇప్పుడు ఇక ముఖ్యమంత్రి ఓట్ల కోసం. కనుక ఈసారి జాగ్రత్తగా ఆలోచించి మీరందరూ కారు గుర్తు కోటేస్తే నాలుగు వేల పెన్షన్ రావాలంటే మేము కొట్లాడాలి, ఇరవై ఐదు వందలు మా అక్క చెల్లెలకు రావాలంటే మేము కొట్లాడాలి, రైతులకు బోనస్ రావాలంటే మేము కొట్లాడాలి. వీళ్ళు పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు రైతులకు, అవి రావాలంటే మేము కొట్లాడాలి. అంతేకాకుండా ఆ రైతులకు బోనస్ ఇవి, రైతు కూలీలు ఉంటారు, కూలీ అంటే తెలుసుగా మనం పొలాల పనులకు పోయేటోళ్ళు ఉంటారు కదా, రైతు పొలాలకు పని పోయేటోళ్ళు వాళ్ళకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నారు. అంటే రైతు కూలీకి ఇస్తా అన్నారు, రైతుకి ఇస్తా అన్నారు. ఇవన్నీ కూడా చెప్పిండ్రు, ఒక్కటి కూడా ఇప్పటికి ఇయ్యలే. ఒక బస్సు ఇచ్చిండ్రు, అన్ని ఇచ్చినామని చెప్తాండ్రు. తర్వాత ఏమి ఇచ్చిర్రు? కరెంటు బిల్లులు ఇచ్చిండ్రు. ఆ కరెంటు బిల్లులు ఈసారి మళ్ళీ కొంతమందికి బిల్లులు వచ్చినాయి అంటున్నారు. అవి కూడా ఈ ఎలక్షన్ల తర్వాత రావు. మనం వాళ్ళకు అరే ప్రజలకు భయ ఆలోచన చేస్తారు, ప్రజలు ఇబ్బంది పెడతారని భయపెట్టిస్తే మనకి వాళ్ళు ఏదో ఒకటి పథకం అనేస్తారు. ఈ ఆరిట్లలో పదమూడు ఉన్నాయి, మీకు టైం లేదు, వాన వస్తుందని నేను షార్ట్ కట్లు చెప్తున్నా. ఈ ఆరు గ్యారెంటీలలో పదమూడు ఉన్నాయి. పిల్లగాళ్ళకు నాలుగు వేలు ఇస్తామన్నారు, పిల్లగాళ్ళకు ఇప్పటికే ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తామన్నారు, రైతులకు ఇస్తామన్నారు, రకరకాల చెప్పారు, ఒక్కటి కూడా ఇవ్వలేదు. దయచేసి ఇక మళ్ళీ ఈ ఎలక్షన్ల తర్వాత సర్పంచ్ ఎంపీటీసీ, ఆ సర్పంచ్ ఎంపీటీసీ మొత్తుకునేది ఈ ఊరు దాటది. ఎంపీ అయితే అక్కడ ఉండి కొట్లాడతాడు, హైదరాబాద్లో ఢిల్లీలో కొట్లాడతాడు, వీళ్ళ మెడలు వస్తాడు, మన దగ్గరికి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు, మాకు అందుబాటులో ఉంటాడు. ఆ కాంగ్రెస్ నుంచి నిలబడ్డ ఆయన వాళ్ళ తాత తండ్రి మనవాడు దాకా వాళ్ళే. ఈ ఊర్లలో కాంగ్రెస్ వాళ్ళ కాంగ్రెస్ ల ఎస్సీలు ఉంటే వాళ్ళకు టికెట్లు ఇస్తారు. అలా హైదరాబాద్ నుంచి మూడో తంతకి ఇచ్చిర్రు. ఇక్కడ వాళ్ళు మన వాళ్ళు ఎప్పుడు కావాలో వాళ్ళే ఎప్పటికి గెలుస్తుంటే కనుక అది కూడా ఒక ప్రమాదం ఉంది. ఇవన్నీ ఆలోచన చేసి దయచేసి ఈసారి మీకోసం కొట్లాడేటోళ్ళని పెట్టుకోండి, మీకోసం మాట్లాడేటోళ్ళని పెట్టుకోండి. కాంగ్రెస్ కోటేస్తే ఒక్క పథకం కూడా రాదు. జాగ్రత్తగా కారు గుర్తు కోటేయమని విజ్ఞప్తి చేస్తూ తెలుసుకుంటాను.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.